Guppedantha Manasu serial fame Rishi Vasu అంటే మనకి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా రిషి వసుకు ఫ్యాన్స్ కూడా చాలామంది ఉన్నారన్న సంగతి తెలిసిందే. ఫాలోవర్స్ కూడా చాలామంది ఉన్నారు, ఫ్యాన్ పేజెస్ కూడా చాలా చాలా ఉన్నాయి. వీటన్నిటి గురించి కూడా మనకి ఎప్పటికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు సోషల్ మీడియాలో రిషి వసుకు సంబంధించి ఒక మంచి వీడియో అనేది ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఎప్పుడూ కూడా వసుకి రిషి సపోర్ట్గా ఉంటాడంటూ తను నమ్ముతూ వస్తుంది సీరియల్లో భాగంగా. సీరియల్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా చాలా సపోర్ట్ చేశారు. సీరియల్ విషయంలో యాక్టింగ్ చేసే టైంలో అంతా కూడా రిషి చాలా సపోర్టివ్గా ఉన్నారు. అంటే మా ఇద్దరి మధ్య ఉన్న టామ్ అండ్ జెర్రీ సంగతి ఎలా ఉన్నా సీరియల్ అంతా కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు అంటూ చాలాసార్లు చెప్పడం జరిగింది. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్ లాస్ట్ డే కూడా వసు రిషి గారి గురించి ఈ విధంగానే చెప్పడం జరిగింది. అయితే సీరియల్లో భాగంగా వసు అనేక సార్లు కళ్ళు తిరిగి పడిపోతే ప్రతిసారి కూడా సపోర్ట్గా తను పట్టుకున్నది మాత్రం రిషి సార్. దీనికి సంబంధించిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుంది. దీనికి సంబంధించిన అనేక పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.